అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ ఆడి కృత్తిక శుభాకాంక్షలు. ఈరోజు మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారు, గుడికి వెళ్ళారా, అన్ని విశేషాలు నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా ఇంట్లో అయితే ఎంతో ప్రశాంతంగా ఎటువంటి హడావిడి లేకుండా స్వామివారిని పూజించుకున్నాం. ముందుగా అయితే తెల్లవారుజామునే నిద్రలేచి వాకిటి ముందు క్లీన్ చేసి ముగ్గులు పెట్టి, ఆ తర్వాత ఇల్లు కూడా క్లీన్ చేసి పూజ గది క్లీన్ చేసి, ఈరోజైతే నేను హాల్లో పెడదామని అక్కడ కూడా చక్కగా అష్టదళ పద్మము వేసి, పద్మము మీద పీఠము వేసి, ఆ తరువాత ఒక నూతన వస్త్రము వేసి, ఇలా మన దగ్గర కానీ విగ్రహం ఉన్న విగ్రహం పెట్టుకోవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి పటము ఉంటే చక్కగా పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి, తరువాత నేనైతే మామిడాకులు కూడా పెట్టానండి. స్వామివారికి ఈరోజు ఎర్రని మందారాలతో అలంకరించవచ్చు, లేదంటే ఎర్రని గులాబీలతో కూడా అలంకరించవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలిగేందుకు అత్యంత అనుకూలమైన రోజు ఈ ఆడి కృత్తిక. ఉద్యోగం, సంతాన దోషం, కాలసర్పదోషం, వివాహం కానివారు, వివాహ సమస్యలు ఉన్నవారు, రాహుకేతు దోషం ఉన్నవారు ఆడి కృత్తిక రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించి స్వామి అనుగ్రహం పొందగలరు. ఈ ఆడి కృత్తికను తమిళనాడు వాళ్ళు చాలా బాగా చేసుకుంటారు. తిరుపతిలో కూడా చాలామంది చేసుకుంటారండి. ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళో ప్రత్యేక పూజలు చేస్తారు. ఈరోజు నేను మామూలు 2 దీపాలు మరియు స్కంద దీపం ఉందండి నా దగ్గర. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఆ స్కంద దీపంలో ఆవు నేతితో ఎర్రని ఒత్తులు వేసి దీపారాధన చేస్తే చాలా మంచిది. మామూలుగా మట్టి ప్రమిదలో కూడా 6 ఒత్తులు వేసి ఈరోజు దీపారాధన చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యేక దేవాలయాలలో అభిషేకం చేస్తూ ఉంటారండి. నేతితో, ఆవు పాలతో, అన్నముతో, అన్నిటితో అభిషేకం చేస్తుంటారండి. మనకు వీలైనంత వరకు ఆ ద్రవ్యాలను మనం కూడా ఇచ్చి స్వామివారికి పూజ చేయించుకోవచ్చు. ఒకవేళ దేవాలయానికి వెళ్ళడానికి వీలు కాని పక్షంలో మనం ఇంట్లోనే చక్కగా సుబ్రహ్మణ్య స్వామి పటము ఉన్న, లేదంటే విగ్రహం కానీ ఉంటే ఇంకా చాలా మంచిదండి. చిన్న విగ్రహం పెట్టుకొని పాలతో, ఆవు నేతితో, పంచామృతంతో చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో ఉండే పటానికి ఇలా చక్కగా పువ్వులతో అలంకరించి దీపారాధన చేసి ఆ తరువాత పువ్వులతో అలంకరించాను. ముందుగా అయితే స్వామివారికి ధూపం వేసి వినాయక స్వామిని పూజ చేసుకొని ఆ తరువాత సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోవాలి. ఆల్రెడీ నేను పూజ గదిలో పూజ చేశానండి. ఆ తరువాతనే సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేస్తున్నాను. చాలామందికి డౌట్ ఉందండి, ఈ సంవత్సరం 29వ తేదీన 30వ తేదీన ఆడి కృత్తిక అని అనుకుంటున్నారు. ఈరోజు 29వ తేదీ సోమవారం 10:55 నుంచి కృత్తిక నక్షత్రం వచ్చిందండి. అప్పుడు మనం చేసుకోవచ్చు చక్కగా. లేదు ఈరోజు వీలు కాని పక్షంలో రేపు 10:40 వరకు ఉందండి. రేపు ఉదయం కూడా చక్కగా స్వామివారిని పూజించుకోవచ్చు. ఈ ఆడి కృత్తిక రోజు సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదివితే చాలా మంచిదండి. నేను ఇలా స్వామివారి ముందు ఒక తమలపాకును సిద్ధం చేసి అందులో విభూతి వేస్తూ వస్తానండి చదివినంతసేపు. అష్టోత్తరం చదివేంత టైం లేని వాళ్ళు ఓం కృత్తిక సునవే నమః అని 108 సార్లు అనుకున్నా చాలండి, చాలా మంచిది. అష్టోత్తరం చదివిన తరువాత అందులో నుంచే కాస్త విభూతిని తీసుకొని మన నుదుటిన ధరించాలి. తరువాత స్వామివారికి మరొకసారి ధూపం వేయాలి. ప్రత్యేకమైన పర్వదినాలప్పుడు మంగళవారం, శుక్రవారం ఇలా ధూపం వేస్తే ఇంట్లో చాలా మంచిది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈరోజైతే నేను 5 నైవేద్యాలు తయారు చేశానండి. గుగ్గుళ్ళు, పాయసం, అల్లం గారెలు, పులిహోర, దద్దోజనం. స్వామివారికి సమర్పించేటప్పుడు ఒక గ్లాస్తో వాటర్ కూడా పెట్టాలండి. చివర్లో ఒక కొబ్బరికాయ కొడితే చాలా మంచిది. ప్రత్యేక పూజలప్పుడు ఇలా పంచహారతి ఇస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఆవు నేతిలో ముంచినటువంటి పువ్వొత్తులను ఇలా స్టాండ్లో పెట్టి హారతి ఇస్తే సరిపోతుంది. హారతి ఇచ్చినంతసేపు వెలిగితే చాలండి, ఎక్కువసేపు వెలగనవసరం లేదు. ఇలా పంచహారతి ఇచ్చిన తరువాత పచ్చకర్పూరంతో కానీ, గడ్డ కర్పూరంతో కానీ, హారతి కర్పూరంతో కానీ హారతి ఇచ్చి చివర్లో అక్షింతలు, పువ్వులు స్వామివారి పాదాల దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. స్వామివారి చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది.
ఆడి కృత్తిక రోజు ఇలా సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకుంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్న ఇట్టే తొలగిపోతాయి. ఈ ఆడి కృత్తిక రోజు ప్రత్యేకంగా కావళ్ళు ఎత్తుతారండి. అంటే కావళ్ళు కట్టుకొని ఈ సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి అవి స్వామివారికి సమర్పిస్తారు. ఎక్కువగా ఇక్కడ ఉండే వాళ్ళు తిరుత్తనికి వెళ్తారండి. హరోం హర హరోం హర అనుకుంటూ ఆ కావిడిని మోసుకుంటూ సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి ఆ కావిడిని సమర్పిస్తారు. అంటే ముందుగా మొక్కుకుంటారండి. ఆ మొక్కు తీరిన తరువాత ఇలా కావిడి రూపంలో స్వామివారికి చెల్లిస్తారు. జీవితంలో అత్యున్నత స్థానానికి చేరుకోవాలన్నా ఇలా ఆడి కృత్తిక రోజనే కాదండి, సుబ్రహ్మణ్య షష్ఠి ఆ రోజు కూడా చక్కగా సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. అంతేనండి ఈ వీడియో. మా ఇంట్లో అయితే ఎంతో ప్రశాంతంగా తృప్తిగా ఈ పూజను చేసుకున్నాను. ఒకవేళ మీరు చేసుకోకుండా ఉన్నట్లయితే ఈ వీడియో చూసి కూడా ఒక్క నమస్కారం చేసుకుంటే చాలండి. సుబ్రహ్మణ్య స్వామి చల్లని చూపు మీ అందరి మీద కూడా ఉండాలి అని కోరుకుంటున్నాను. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Amma Deevena ఛానల్లో శ్రావణ మాసం పూజల కోసం ఏ ఏ వస్తువులు క్లీన్ చేసి పెట్టుకోవాలి పూర్తి వివరాలతో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి. కలశంను ఎలా అలంకరించాలి పూర్తి వివరాలతో వీడియోస్ ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయండి. మీరు చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you. హరోం హర.